ఆయనే ఓన్లీ మూడు సంవత్సరాలు.
ఎన్ని రోజులు అవుతుంది? మూడేళ్ళు అవుతుంది. మరి సంతకి ఈసారే కనిపిస్తున్నావు మరి.
ఈ పత్తి సరే వస్తారు. మన దాకా గణపతి పండుగ డ్రైవర్ చేస్తా నేను.
అదే అదే డ్రైవింగ్ అయితే
డ్రైవర్ డ్రైవర్ చేస్తా. వీళ్ళకు అందరు మాట్లాడారు, నేను మాట్లాడితేనే మాట్లాడతాను.
రమేష్ అన్న స్పీచ్ చెయ్యి.
కట్ చేసి మళ్ళీ చాలు చేసి మాట్లాడు.
మన ఊరు మన ఊరు
సత్యమన్ననే సత్యమన్ననే కమి అంటారు.
సరే, ఓకే. మన కొటారి సందులో ఇక్కడ ఆటోలు పెట్టుకునే
మిరకల సత్యమన్న
మన ఊరు మన ఎలా కూడా
జాగల మనము ఇక్కడ ఒకటి మన ఏది బొంత చెట్టు, హైబ్రిడ్ బొంత చెట్టు ఉండడం వల్ల కోతులు దాని కిందికి వచ్చి పిల్లలతో సహా
వాళ్ళు ఎంత అందరూ
అదే ట్రాక్టర్
మనకు పెద్ద కోతులు, చిన్న కోతులు వర్రి మన మీదికి అవి రివర్సు
బాగా ఇబ్బంది చేస్తుంది. మర మరబడతారు.
మొన్న ఆనకెళ్ళి వేసుకుని పోయినా నిన్న ఆనకెళ్ళి లోడ్ అయింది.
ఎలగొడితే మీది మీదికి రావడము, అదేవిధంగా మళ్ళా మనకు ఇక్కడ ఎంతో ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి రామారెడ్డి నుండి మన మల్లన్న గొడ్డలి తేవడం జరిగింది. అదేవిధంగా ఓపికతోని, ఎంతో ఓపికతోని ఆయన మనకు ఎంతో ఆటో యూనియన్కి సహకరించినట్టు జరుగుతుంది.
చెమటలు గారంగా కూడా ఆయన నిన్న ఒక పానాలు ఒక ఐదుగురు పానాలు పది మంది పానాలు కాపాడారు నిన్న ఒకరోజు.
కాబట్టి మనం సుఖ ఆటో యూనియన్ తరఫున ధన్యవాదాలు చెప్పడం జరుగుతుంది.
నిన్న నిన్న ఇది వరకు ఆటో యూనియన్లా ఎంతో మంది ముగ్గురు నలుగురు ప్రాణాలు పోతుండే నిన్న.
సరే ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, నిన్న మల్లన్న వాగ్దానం చేసిండు, నేను ఇవాళ ఆటో తీసుకొని వస్తే గుడ్డలు తీసుకొని వస్తే కంపల్సరీ చెట్టు కొట్టేస్తాను వాగ్దానం చేసిండు మల్లన్న. మల్లన్న గ్రేట్ జాబ్ నిలబెట్టుకున్న మాట నిలబెట్టుకున్నాడు.
Okay, congratulation.
Mallanna జిందాబాద్, మల్లన్న జిందాబాద్,
అది అనుకుంటారా
రా రా, ఇప్పుడు వచ్చినావు రా.
మల్లన్న జిందాబాద్, ఆటో యూనియన్ జిందాబాద్, మల్లన్న జిందాబాద్.
అట్లనే రాను.
లేడాడు అలా అంటుకుని లేడు నిన్న.
అధ్యక్షుడు ఇప్పుడు కాబోయే మల్లన్నకు గంటకు టన్ టన్, మల్లన్నకు జిందాబాద్.
ఏ మోరే వాడేది రాదు, ఇంకా మోరెకెళ్ళి లేపాలా. మోరే మోరే వాడేది, మోరే జర్రంత మొదలు ఆడి తెలుస్తుంది. ఏ నీ అవగ్గ మూలకెళ్ళి లేపు, నేనా మధ్య లేపుతా మోరెకెళ్ళి. ఏ అవసరం లేదురా.
మోతు మోతు
ఆన కూడా వస్తుంది, జోరు ఆన వస్తుంది. ఆన ఇలా బాగుంది. సినిమాలో దుంకినట్టు దుంకే, సినిమా లెక్క సినిమా లెక్క దుంకు.
కింద దిగు నువ్వు.
రాగానే దూకుడద్దు.
నీ గీడికి వచ్చినాక దుంకుతా.
రమేష్ అన్న అందుకుంటారు, లడ్డు అందుకున్నాడు.
ఉల్టా తిరగాలి.
రమేష్ అన్న అక్కడ చేతి మీద లోడే, దాని మీద లోడే, కొంత ఊగుతుంది గోడ.
ఇక నీ ఇష్టం ఇక ఇప్పుడు ఎట్లా దుంకినా
ఆ గోడ ఊగుతుంది అది.
గోడ ఊగని ఏమన్నా ఊగని అయిపోయింది.